మన కట్ట దగ్గర ఉంది.
లేవట్లేదు మరి. కోసం ఇలాగే పట్టాలి దీనికి.
స్లోగా స్లోగా
నాకు తెలిసి కాసేపు అయితే తింటాం తాగిద్ది ఇది.
అంట్లే అమ్మలేదులే, కనిపించట్లా.
కొంచెం వచ్చిందిరా బాబు, మళ్ళీ ఎంతో వచ్చి ఇరికిపోయి అరిచి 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 అరిచి
వెనకాల కాలు పడిందేమో అనుకుంటున్నా నేను, వెనకాల కాలు కనిపించట్లా
ఆ?
మన కట్ట దగ్గర ఉంది.
లేవట్లేదు మరి.
రాత్రి నుంచి అనుకుంటా.
ఉమ్.
వెళ్తూ రెండాలి పిల్ల కనపడాలిగా. కాలు ఎలా ఉంది దాన్ని పాలు కూడా తీయనన్నా చూడు.
మీరు వెళ్ళండి అమ్మా.
బుడ్డిరా చూసుకున్నాను. అమ్మదా ఆగు, కాస్త ఇదిగా ఉందిగా. అమ్మ అమ్మలేదు అమ్మలేదు అమ్మలేదు.
అమ్మ
దా కాలుకి ఏదన్నా అయిందా? ఏం అవ్వలేదుగా, అమ్మలేదులే. దా దా కొంచెం
ఏమైంది?
అమ్మ భయపడు మాకురా, ఇట్రా పాలు తీయరా.
అసి అసి అనేది
ఇక్కడ ఉంచి పాలు పాలు పోతా ఇటు తీసురా.
ఇరుక్కోలేదు కదండి, ఇరుక్కోలేదు.
ఆ ఇరుక్కోలా, దానికి ఓపిక లేదు, నిన్నటి నుంచి అరుతుంది కదా. దమ్మా నానా ఇటు తీసురా.
ఇక్కడ మాత్రం కాదు, ఇది ఎక్కడితో వచ్చేసి ఉంటుంది, ఇక్కడ కాదు, ఇది మన ఏరియా మాత్రం కాదు,
ఎక్కడి నుంచి వచ్చింది?
ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది.
నేను ఎక్కడి పిల్లలు అనుకుంటున్నా,
ఇక్కడ మాత్రం కాదు, ఇది ఇక్కడ కాదండి.
కాదా? సరే ముందు పాలు పోయి చెప్తానా, దానికి పోసాను నేను పాలు, తీసుకొస్తా ఉండు.
నాకు ఇంటికి వచ్చిందన్న తర్వాత ముందు అయితే అసలు వాయిస్ కూడా లేదు దానికి. మధ్యాహ్నం దానిలో వెళ్ళింది, దానిలో ఇరుక్కుందామని వెళ్ళి దానిలో లాగి
పాలు తెస్తాను.
ఇదిగో.
అక్కడ పెట్టబాకండి, మళ్ళీ మళ్ళీ దూరిపోయి లోపలికి పక్కన పెడదాం.
లేదు తీసుకెళ్దాం మళ్ళీ, ఆడి పక్కన పెడదాం.
ఆహా, పాలు తాగే దాని తర్వాత తీసుకెళ్ళి పెడదాము.
ముందు ఆ గొంతుకి ఇది అవుతుంది కదా,
కాకు బిగురా బాబు.
కాలుకి ఏదన్నా. తాగు, బాయ్ తాగు, బాయ్ తాగు.
కాలు కూడా దానికి ఏదో అయ్యిందండి, కాలు ఇరిగింది. అంతేనా?
లేదు లేదు, చుచ్చు చేసిందండి, అదే టూ చేసింది.
అదే అదే అదే.
ఇంకో తాగు.
తాగుదామని చూస్తుంది కానీ
టూ కూర్చున్నట్టుంది. తాగు, తాగుతుందిలే. గొంతు ఇదైపోయి ఓపిక లేదు, అదే ఓపిక లేకనే రాలేదు.
ఇది ఇరుక్కుందేమో.
సన్నీ ఇంకో ప్యాకెట్ ఉందా? ఇప్పుడు ఆ పిల్లకు పోసాలే నేను, అందుకని. అయితే వాళ్ళ పిల్ల కాదంటున్నారుగా.
ముందు అది తాగని.
తాగు తాగు. ఓకే, ఇరవై నాలుగు గంటలకే మీరు కూడా మారిపోయారా?
ఉమ్, చిన్నపిల్లనే.
ఫ్రెండ్స్ కాదా?
ఆ, ఆ, ఓ, ఓ, ఓ. ఏంది ఏంది అసలు కింద పడి
వచ్చి స్మెల్ చూసుకొని మళ్ళీ వెళ్ళిపోయారు, ఫ్రెండ్స్ కాదు మేము అనేసి.
బలం కోసం ఇలాగే పట్టాలి దీనికి.
స్లోగా స్లోగా
నాకు తెలిసి కాసేపు అయితే తింటాం తాగిద్ది ఇది.
తాగించి కాస్త గొంతు బొంగురు పోయింది కదా.
ఉమ్, అందుకే ఇలా చేస్తుంది. ఈ రోడ్లో కూడా ఉన్నారా కుక్కలకి అన్నం పెడితే వద్దని వాళ్ళు? ఈ రోడ్లో
అప్పుడు కొత్తగా వచ్చినావు కదా
ఆ? ఆ, తెలిసిద్దిగా. సురేష్ అన్న అన్నం పెడితే ఊరుకుంటారా అంటే ఈ రోడ్లో వాళ్ళు.
కుక్కలు
అన్నా.
ఎందుకంటారమ్మా ఎవరైనా?
ఇక్కడ ఉండు మరి, మళ్ళీ వస్తాలే నేను అన్నం పెట్టేసి.
ఏదో చెప్పాలని చూస్తుంది.
ఏం చేస్తావు? ఇంకా నా పని అవ్వలేదు. వాళ్ళు ఆదివారంలో త్వరగా కానిద్దాం అనుకున్నా, అవ్వట్ల పని.